కరీంనగర్లో IIIT world skill development centre ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్. తాను ఎంపీగా ఉన్న కాలంలో అనేక అభివృద్ధి పనులు సాధించారని గుర్తు చేసిన ఆయన మరోసారి అవకాశం ఇస్తే మరిన్ని జాతీయ రహదారులు, రైల్వే లైన్ల పూర్తి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడతానని అన్నారు. ఎమ్మెల్యే, మేయర్తో కలిసి నగరంలో ఎన్నికల ప్రచారం చేశారు వినోద్ కుమార్.
karimnagar 60వ డివిజన్ ముకరంపుర ప్రాంతంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు, స్థానిక కార్పొరేటర్ వాల రమణారావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్. గతంలో ఎంపీగా ఉన్న కాలంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేశారు. అసెంబ్లీలో తాను, పార్లమెంటులో వినోద్ కుమార్ ప్రశ్నించే గొంతుకగా నిలుస్తామని, ఈ ఎన్నికల్లో వినోద్ కుమార్ను ఆశీర్వదించాలని కోరారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. గత బీఆర్ఎస్ పాలనలో నగరం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, ప్రస్తుతం బొందలగడ్డగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ వేసవిలో త్రాగునీటిపై కనీస రివ్యూ నిర్వహించలేని పరిస్థితి నెలకొందని, కాంగ్రెస్ పాలనపైన ప్రజలు విసిగిపోయారని ఆరోపించారు.
వేరే రాష్ట్రాలకు 150 మెడికల్ కాలేజీకి ఇచ్చింది మోడీ గారి ప్రభుత్వం, కానీ తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. తర్వాత నవోదయ విద్యాలయాలు, పార్లమెంట్లో గొంతు చించుకొని మాట్లాడినా ప్రతి జిల్లాకు ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. 10 జిల్లాలు తెలంగాణలో ఉండే అప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు హైదరాబాద్ అర్బన్ సిటీ ఇవ్వరు, మిగతా 9 జిల్లాలకు ఉన్నాయి. కొత్త జిల్లాలు 23 ఉన్నాయి. ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాకు నవోదయ విద్యాలు రావాలి, జగిత్యాలకు రావాలి, పెద్దపల్లికి రావాలి, కొత్త జిల్లాలకు రావాలి. కాబట్టి వాటి కోసం నేను తప్పనిసరిగా నవోదయ విద్యాలయాల కోసం కొట్లాడతా. ఎందుకంటే గ్రామీణ పేద వర్గాలు చదువుకునేవి సిబిఎస్ఈ సిలబస్ స్కూల్స్ అవి. కాబట్టి దయచేసి ఇట్లా చాలా ఐడియాస్ ఉన్నాయి. డెవలప్మెంట్తో పాటు ఈ దేశ రాజకీయాల్లో మరి ఒక స్పందన అవసరం ఉన్నప్పుడు, కొన్ని ఇష్యూస్ మీద ఆలోచన చేయాలన్నప్పుడు నేను కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, మోడీ గారి ప్రభుత్వం ఉన్నా, ఇంకే ప్రభుత్వం వచ్చినా మరి karimnagar ప్రజల కోసం కొట్లాడి మరి నిధులు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని తెలియజేస్తూ,
బీజేపీ అభ్యర్థి అవసరం లేదు, కాంగ్రెస్ అభ్యర్థి అవసరం లేదు. గొంతు ఉండాలి, సమర్థవంతంగా పనిచేసే గొంతు ఉండాలి. ఆ సమర్థవంతమైన గొంతు మీ అందరూ తెలిసి వినోద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి మీరు పంపండి, మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి కొనసాగిద్దాం. ఈ ఎన్నికలతో ఒక్క ఓటు మీరు వేసేది ఒకటే ఓటు వృధా అయితే మీరు ఇద్దరు చూసిండ్రు, పొన్నం ప్రభాకర్ చూసిండ్రు, బండి సంజయ్ చూసిండ్రు, వినోద్ కుమార్ చూసిండ్రు ఇంత గతంలో. కానీ ఇప్పుడు వినోద్ కుమార్ ఉన్నప్పుడు నా అభివృద్ధికి చూడండి, ఎన్నిసార్లు మాట్లాడిన పార్లమెంట్లో, పార్లమెంట్ సాధించుకొచ్చుకున్నాం కదా, స్మార్ట్ సిటీ సాధించుకున్నాం కదా. రేపు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికే కరీంనగర్లో మేము డైలీ వాటర్ ఇద్దాం స్టార్ట్ చేసినాం. మా ఆలోచన డైలీ వాటర్ కాదు, డైలీ వాటర్ ట్రయల్ అయినాక 24/7 రాష్ట్రంలో ఫస్ట్ కార్పొరేషన్ కరీంనగరే రోజు నీళ్ళిచ్చే వాటర్, డైలీ వాటర్ ఇచ్చేది. దాని తర్వాత ఒక ట్రయల్ అని చేసినాం, 24/7 ఎప్పుడు నల్లిస్తాడు మున్సిపాలిటీ రావాలి, అది ప్లాన్ చేసినాం. స్పీడ్గా పోతున్న సమయంలో సరే ప్రభుత్వం రాలేదు మాది, మేము కొంచెం స్పీడ్ బ్రేకర్ అయినట్టుంది. కానీ ఇది కొనసాగాలి.
ఇప్పుడు ఏమైంది, మేము రేడి వాటర్ ఇస్తున్నాం. కాంగ్రెస్ రాగానే మార్పు మార్పు అన్నారు, అది మార్పు స్టార్ట్ అయింది. ఇప్పుడు 3 రోజుల కోసం స్టార్ట్ అయింది, రేపు 5 రోజుల కోసం స్టార్ట్ అవుతుంది. పట్టించుకునే నాదు లేడు. రివ్యూ మీటింగ్ తీసుకున్న నాదు లేదు. నేను మంత్రి ఉన్నప్పుడు 2 రోజులు రివ్యూ తీసుకుంది. నీళ్ళ పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది, సమస్యలు ఏంది, కొనుగోలు ఏంది. ఇప్పుడు ఏం లేదు, నీళ్లు లేవు, కింది నీళ్ళు పోతూనే ఉన్నాయి, నీళ్ళు ఆపే శక్తి లేదు, గ్రౌండ్ వాటర్ టేబుల్ మొత్తం పడిపోయింది, నీళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కాలుష్య జలాల వలన ఒక్క రోజులో నీటి ఎద్దడి రాలే. మళ్ళీ స్టార్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ డ్రాట్ స్టార్ట్ అయిపోయింది.